ఈ వీడియోలో మీకు నేను షర్ట్స్ని వేసుకుని డీటెయిల్డ్గా చూపిస్తాను. ఫిట్టింగ్ ఎలా వచ్చింది అండ్ కలర్స్ ఎలా ఉన్నాయి, ఏ సైజ్ ఆర్డర్ చేసుకోవాలనేది క్లియర్గా చూపిస్తాను. చూసిన తర్వాత మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి.
ఫ్లిప్కార్ట్లో ఈ రెండు షర్ట్లని జస్ట్ ఫోర్ ట్వంటీ రూపీస్కి ఆర్డర్ చేసా. అంటే ఒక్క షర్టు రెండు వందల పది రూపాయలు పడింది. సో నాకైతే చాలామంది కామెంట్ చేస్తున్నారనమాట ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా. సో కొంచెం తక్కువలో చూపించు బ్రో అని చెప్పేసి చాలా కామెంట్స్ వస్తున్నాయి, అందుకే ఇవి ఆర్డర్ చేస్తా. సో చూద్దాం ఇప్పుడు టూ టెన్ రూపీస్కి ఇవి ఎలా ఉన్నాయి అనేది. ఇవైతే మనకి డైలీ వేర్ పర్పస్కే నేను ఆర్డర్ చేస్తాను. స్పెషల్ అకేషన్స్కి అయితే కొంచెం ప్రైస్ ఎక్కువ పెడితేనే కొంచెం స్పెషల్గా ఉంటాయి కదా. ఇవైతే మనకి డైలీ వేర్కి అంటే కాలేజ్కి కానీ వర్క్స్కి కానీ వేసుకోవడానికి అయితే బాగుంటాయని చెప్పేసి ఆర్డర్ చేసా. ఇవైతే ఇప్పుడు నేను వేసుకుని చూపిస్తాను. ఈ రెండింటిలో ఏది బాగుందనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వేసుకుంటే మనకి ఫిట్టింగ్ ఎలా వచ్చింది, క్వాలిటీ అండ్ కంఫర్ట్ ఎలా ఉన్నది అనేది చూద్దాం. Okay, let's start.
Okay, దీని ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే ఇది పాలీ కాటన్ అనమాట. అందుకే కొంచెం రఫ్గా ఉంది, స్మూత్గా లేదనమాట. సో కొంచెం రఫ్గా ఉంది, వేసుకుంటే లోపల తెలుస్తుంది అనమాట. ఓకే, ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. సో క్వాలిటీ విషయానికి వస్తే టూ టెన్ రూపీస్కి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం కదా. సో తక్కువలో అంటే ఇలానే ఉంటుంది. లుక్ వైజ్ అయితే బాగానే ఉంది. మనకి కాలేజ్కి అండ్ డైలీ వేర్గా కూడా మనం యూస్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వన్ కూడా చూద్దాం. ఇప్పుడు మీరు చూసారు కదా ఎలా ఉంది లుక్ అనేది. ఓకే, ఇప్పుడు రెండోది కూడా చూపిస్తాను, ఏది బాగుందో చెప్పండి.
సో ఈ రెండిట్లో ఏది బాగుందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. సో నాకు ఇందులో నచ్చిన విషయం ఏంటంటే మనకి లుక్ వైజ్ తక్కువ ప్రైస్ షర్ట్స్ లాగా కనిపించట్లేదు. మీడియం రేంజ్ ఒక four to five hundred shirts లాగే కనిపిస్తుంది అనమాట. టూ హండ్రెడ్ అంటే ఎవరు నంబర్ నాకు తెలిసి. సో ఇది ఈ విధంగా ఉంది. సో ఓకే, లుక్ వైజ్ అయితే మీకు రెండిట్లో ఏది బాగుంది అనేది చెప్పండి. నాకైతే రెండు బాగున్నాయి, కొంచెం యూనిక్గా ఉన్నాయి. ఇందులో ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది నా సైజ్ ఎం అనమాట, మీడియం. నా నా height five point six. So మీరు ఒకవేళ ఆర్డర్ చేసుకుంటే కనుక సైజ్ అనేది కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. ఎం నాకు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. సో ఓకే, చూసారు కదా, మీకు కూడా షర్ట్స్ పర్లేదు, బా బాగున్నాయి, రెగ్యులర్గా డైలీ యూస్కి యూస్ చేసుకోవచ్చు అనిపిస్తే కనుక నేనైతే టూ హండ్రెడ్కి క్వాలిటీ పర్లేదని చెప్పొచ్చు. ఇంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము టూ హండ్రెడ్కి. సో ఓకే, మీకు కూడా ఈ షర్ట్స్ కావాలనుకుంటే ఈ వీడియో టైటిల్ మీద క్లిక్ చేయండి, డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది, అక్కడ మీకు లింక్ కనిపిస్తుంది. సో ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మీరు ఫ్యూచర్లో ఏమైనా కొనాలని ప్లాన్ చేసినట్లయితే అదేంటనేది సరదాగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ మంది కామెంట్ చేసిన ప్రోడక్ట్స్ మీద మనం కొని రివ్యూ చేయడానికి అయితే ట్రై చేస్తాం. Okay, thanks for watching guys. Have nice day. Bye bye. Jai Hind.